కర్ణుడిని ఎవరు దానమడిగినా ఇస్తాడు, అలాగే dharmaraju కూడా ఇస్తాడు. కానీ కర్ణుడిని మాత్రమే దానకర్ణ అని ఎందుకంటారు అని Arjuna krishna అడుగుతాడు. అప్పుడు krishna నవ్వుతూ త్వరలోనే తెలుసుకుంటావులే అని కొన్ని రోజుల పాటు పెద్ద తుఫాను సృష్టించి కొంతమంది బ్రాహ్మణులని dharmaraju వద్దకు పంపిస్తాడు. ఆ బ్రాహ్మణులు తమకు వంద కేజీల చందనపు చెక్క హోమం కోసం కావాలి అని dharmaraju ని అడుగుతారు. వెంటనే dharmaraju తన భటులను పంపించి రాజ్యమంతా వెతికిస్తాడు. కానీ ఎక్కడా పొడి చెక్క దొరకదు. హోమంకి తడి చెక్క పనికిరాదు కాబట్టి నేను ఇవ్వలేను, ఇంకేమైనా అడగండి అని అంటాడు. వెంటనే అదే బ్రాహ్మణులు కర్ణుడి వద్దకు వెళ్ళి హోమం కోసం చందనపు చెక్క కావాలి అని అడుగుతారు. దానికి కర్ణుడు బాగా ఆలోచించి తన భవంతిలో ఉన్న కిటికీలను ద్వారాలని పగలగొట్టించి అలా వచ్చిన పొడి చందనపు చెక్కని ఆ బ్రాహ్మణులకి ఇస్తాడు. దానం ఇవ్వడం ధర్మం కనుక dharmaraju దానమిస్తాడు. కానీ కర్ణుడికి అది తన స్వభావం కాబట్టి కర్ణుడిని మాత్రమే దానకర్ణ అని అంటారు అని శ్రీకృష్ణుడు Arjuna కి వివరిస్తాడు. ఫ్రెండ్స్, శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.